హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చాలామంది వేసవి వస్తే చాలు vadiyalu అప్పడాలు పెట్టుకొని ఏడాదంతా దాచుకుంటారు. ఈ క్రమంలోనే రకరకాల వడియాలను ప్రిపేర్ చేసుకుంటుంటారు. అయితే కొంతమంది ఎండ తగిలే ప్లేస్ లేదని vadiyalu పెట్టుకోవడానికి వెనకాడుతుంటారు. అలాంటి వారు ఈజీగా పెట్టుకునే ఒక వడియాల రెసిపీని అయితే చూపిస్తున్నానండి. అదే క్రిస్పీ టేస్టీ సగ్గుబియ్యం రవ్వ వడియాలండి. వీటిని మొదటిసారిగా పెట్టుకునే వారు కూడా ఎటువంటి సహాయం లేకుండా, ఎవరి సహాయం లేకుండా ఒక్కరే చాలా సింపుల్గా నిమిషాల్లో పెట్టేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ టేస్టీ vadiyalu ఎలా చేయాలో చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కొలతలు నేను ఏ విధంగా తీసుకుంటున్నాను, ఎన్ని వాటర్ తీసుకుంటున్నాము అనేదే ఇంపార్టెంట్ అండి. మిక్సీ జార్ తీసుకొని అందులో బొంబాయి రవ్వ అరకప్పు, సగ్గుబియ్యం అరకప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను లావు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతేనే మనకి బాగా వస్తాయన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వాటర్ పోసి మెత్తగా కలుపుకోవాలండి. క్వాంటిటీ అనేది ఒకటే బౌల్ అనేది మెయింటైన్ చేయండి. చివరి వరకు ఏ కప్ అయితే యూజ్ చేస్తున్నామో అదే కప్పుతో కొలతలు తీసుకోవాలి. పిండి నీటిని పీల్చుకొని గట్టిగా మారుతుంది. ఆ టైంలో మరో కప్పు వాటర్ వేసి మెత్తగా కలుపుకొని మరోసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇంకో గ్లాస్ వాటర్ పోసి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా పేస్ట్ లాగా వస్తుంది. ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి, పక్కన పెట్టుకోండి. మరో అరకప్పు వాటర్ మిక్సీ జార్లో వేసుకొని అటు ఇటు మనము వాష్ చేసుకుంటాం కదా, ఆ విధంగా వేసుకొని ఇంకో అరకప్పు వాటర్ వేసుకొని తొలిచేసుకొని దీంట్లో అయితే వేసుకోండి. టోటల్గా ఇప్పటి వరకు మనము మొత్తం 2.5 కప్పులు వాటర్ అయితే తీసుకున్నాము. దీన్ని కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకొని 6.5 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలండి. కొలత ముందుగా మనం దేంతో అయితే తీసుకున్నామో అదే కొలతతో 6.5 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ మూతపెట్టి మరిగించుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు మంటను తగ్గించి అందులో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న రవ్వ సగ్గుబియ్యం మిశ్రమాన్ని బాగా కలుపుకొని వాటర్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. కలిపేటప్పుడు స్లోగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఉండల్లాగా ఫామ్ అయిపోతాయి అన్నమాట.
చూసారు కదా, థిక్గా వచ్చేస్తుంది. సో స్లోగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ పావుగంట పాటు ఉడికించుకోండి. పిండిని బాగా ఉడికితేనే vadiyalu చక్కగా క్రిస్పీగా వస్తాయని గుర్తుంచుకోండి. ఒక 15 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా టెక్స్చర్ అనేది వస్తుందండి. చూసారు కదా, ఈ మాత్రం అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర తరుగు వేసుకొని బాగా కలుపుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ అనేవి లేకపోతే 4 ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. బాగా కలుపుకోండి. ఈ 3 నువ్వులు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ వద్దు, కారంగా ఉంటుంది అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు సరిచేసుకొని చాలకపోతే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని మిశ్రమాన్ని చల్లారిన తర్వాత ఇక్కడ క్లాత్ మీద పెడుతున్నానండి నేను. క్లాత్ మీద పెట్టే వాళ్ళైతే ముందుగా క్లాత్ని వాటర్లో బాగా తడిపేసుకొని వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకోవాలండి. పిండిన తర్వాత నేను ఇక్కడ బయట నేను బాల్కనీలో అయితే పెడుతున్నాను, మరీ ఎక్కువ ఎండ అయితే రాదు. ఒక క్లాత్ పైన బాల్కనీలో పెడుతున్నాను, ఒక క్లాత్ పైన ఇంట్లో అయితే పెడుతున్నాను అనమాట. రెండు విధాలుగా అయితే మీకు చూపించబోతున్నాను. ఈ విధంగా వడియాల్ని మధ్య మధ్యలో కొద్దిగా ఎక్కువ గ్యాప్ ఇచ్చుకుంటూ వడియాలు అయితే పెట్టుకోండి. చాలా తొందరగా ఆరిపోతాయండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్యాన్ కింద పెట్టినా. చూసారు కదా, నేను ఈ విధంగా అయితే బాల్కనీలో పెట్టాను. ఈ vadiyalu అయితే ఇంట్లో పెట్టానండి. ఫ్యాన్ కింద vadiyalu పెట్టుకునేవారు రాత్రంతా ఫ్యాన్ ఆన్ చేసి ఉంచితే vadiyalu నెక్స్ట్ డేకి చక్కగా ఆరిపోతాయి. అదే ఎండలో పెట్టుకున్నట్లయితే 1-2 రోజుల్లో చక్కగా ఎండిపోతాయి. vadiyalu బాగా ఎండిన తర్వాత కాటన్ క్లాత్ వెనక వైపు కొంచెం తడి చేసుకొని కాస్త నాననిచ్చి ఆ తర్వాత ఒక్కొక్కటిగా క్లాత్లోకి తీసుకోండి. ఈ విధంగా రివర్స్లో కొద్దిగా లాగినట్లయితే మనకి వడియం అనేది ఈజీగా వస్తుంది. ఇలా అన్ని వడియాలను క్లాత్ నుంచి తీసి తర్వాత మరో 2 రోజులు ఎండలో ఉంచినట్లయితే మనకి డి విటమిన్ కూడా వస్తుంది. లేదా ఎండలో కాకపోయినా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత గాలి చొరబడిన డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఏడాది పాటు నిలువ ఉంటాయండి. ఇవి వాటర్ చల్లాం కాబట్టి కొద్దిగా మెత్తగా అయినాయి. ఇప్పుడు చూసారు కదా, నేను నెక్స్ట్ డే మళ్ళీ ఎండలో పెట్టాను, బాల్కనీలోనే పెట్టానండి, ఎండలో పెట్టాను, ఆరబెట్టాను. చూసారు కదా, చాలా బాగా ఎండిపోయినాయి ఒక్క రోజుకే. ఇక తినాలనిపించినప్పుడు బాగా ఎండిన వడియాల్ని ఎన్ని కావాలో అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని నూనెలో వేయించుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, మన ఇంట్లో చేసుకున్నవి, మన చేతితో చేసుకున్నవి పెట్టినట్లయితే అవి చాలా తృప్తిగా ఉంటాయి కూడా, తినేటప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకి కూడా చాలా నచ్చుతుందన్నమాట మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన వడియాలు అయితే. చూసారు కదా, వడియాలు అనేవి ఎంత ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోయినాయో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. చూసే వాళ్ళందరూ లైక్ చేయట్లేదు, వ్యూస్ వస్తున్నాయి కానీ. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అండ్ మీ ఒపీనియన్ అయితే కామెంట్లో తెలియచేయండి తప్పకుండా.